హరే కృష్ణ. చాలా అంటే చాలా అంటే ఓ 25 ఏళ్ళ నుంచి వస్తున్నాం. కానీ ఇంత వేగంగా కొంచెం శుభ్రంగా నల్లగా కాకుండా మరో రంగులో కనబడుతున్న అంటే మా ఆనందానికి కారణం చూడండి, వెనకాల పరిగెడుతున్న యమున. మామూలుగా యమున ఎప్పుడు వచ్చినా ఇటు తిరిగి, యమున ఎప్పుడు వచ్చినా బ్లాక్ కలరు. ఈ మట్టి చూడండి అది ఎలా ఉందో, ఇంకా నల్లగా ఉండేది, కానీ ఇప్పుడు కలర్ మారింది. ఈయన కడుక్కునే స్థితిలో ఉంది. చూడండి, అతని పడవ, అతని పడవలోనే వెళ్తాం. అతను కూడా శిఖ ఉంది, అంటే పిలక ఉంది. అంటే శిఖ పెట్టుకోవడం కేవలం బ్రాహ్మణులే చేస్తారు అని అనుకోకండి, అర్థమైందా? ఇక్కడ నుంచో. సో కాబట్టి ప్రతి వారికి మన సనాతన ధర్మంలో ఆచారం సమానమే. వారి వారి మనోస్థితిని బట్టి వారి ఎదుగుదల ఉంటుంది. నేను ఉజ్జయినిలో ఎక్కడో చూశాను, చెనక్కాయలు అమ్మే అబ్బాయి శిఖ ఉంది. ఇక్కడ చాలామందికి ఉంటుంది. అదేదో ఫలానా వర్గానికి సంబంధించింది కాదు. ఎవరు ధార్మిక మార్గంలో ఉంటారో వారందరూ శిఖ పెట్టుకోవడానికి అర్హులు, భగవంతుని పూజించడానికి, సేవించడానికి, పొందడానికి అర్హులు. ఫలానా వర్గమో ఫలానా కులమో అనేవాడు నీచ్ కమీన్. ఆ తర్వాత సంగతి మీకు తెలుసు. సో మనం చక్కగా యమునలో ప్రవేశిద్దాం. నానా ఎప్పుడు నా నదిలోకి స్నానానికి వెళ్తేప్పుడు ఒక ప్రణామం చేయాలి. యమునా మాయికి మనం అటువైపు వెళ్ళి స్నానం చేస్తాం.
జై.
కాస్త రండి.